కనుక పాత నిబంధన పరంగా ఇశ్రాయేలీలు అనే పదం జాతిని సూచిస్తుందని చెప్పడంలో ఎలాంటి మీమాంస, ఎలాంటి సంశయం కూడా అవసరం లేదు. ఇక కొత్త నిబంధనలోకి వచ్చినా కూడా ఇప్పుడు యేసు ఏమంటాడు? నేను ఇశ్రాయేలీల వద్దకు వచ్చాను, ఇశ్రాయేలీల కోసం వచ్చాను అంటున్నాడు. ఇంకొక సందర్భంలో ఏమంటాడు? ఆరోగ్యం గల వారికి వైద్యుడు ఎక్కర్లేదు, నేను పాపుల్ని రక్షించడానికి వచ్చాను అన్నాడు. అంటే ఇశ్రాయేలీలు పాపులని అర్థం వస్తుందా, నీతిమంతులని అర్థం వస్తుందా? యేసు పాపుల్ని రక్షించడానికి వచ్చాడండి. మళ్ళీ ఇంకొక సందర్భంలో ఏమంటున్నాడు? నేను ఇశ్రాయేలీని రక్షించడానికి వచ్చాను అన్నాడు. అంటే ఇశ్రాయేలీలు పాపులు అని అర్థం వస్తుంది, అంతేగాని నీతిమంతులని అర్థం రాదు కదా. ఇది ఒక చిన్న లాజిక్. ఇంత స్పష్టంగా బైబిల్ దేవుడు ఇశ్రాయేలీలు అనే ఒక జాతిని ఉద్దేశించి మాట్లాడాడు, తనని వాళ్ళకి ప్రతినిధిగా, వాళ్ళకి దేవుడిగా చెప్పుకున్నాడు అని చెప్పి బైబిల్ అంత స్పష్టంగా కరాఖండిగా చెప్తుంటే, మన డైవర్షన్ అంకులు, ఇంతకుముందు చెప్పే కదా డైవర్షన్ అంకులు అని చెప్పి, బైబిల్ అడిగిన వాటికి సమాధానం చెప్పడు, దీనికి సమాధానం చెప్పకుండా ఇంకొక విషయం మీద డైవర్ట్ చేసేస్తాడు విషయాన్ని.